Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ సొరకాయ కొబ్బరిపాల కర్రీ అండి. చాలా యమ్మీగా ఉంటుందండి ఈ కర్రీ. మనం రెగ్యులర్గా చేసుకునే సొరకాయ టమాటా కర్రీ కాకుండా ఈ విధంగా కొబ్బరి పాలు పోసి వండుకోవడం వల్ల ఈ sorakaya curry చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ సొరకాయ కొబ్బరిపాల కర్రీని మనం రైస్లోకి, చపాతీ, పుల్కా లాంటి వాటిల్లో కూడా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. నేను ఒక 300 గ్రామ్స్ పెద్ద సొరకాయ ముక్కను తీసుకొని పైన చెక్క అంతా కూడా తీసేసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక పెద్ద టమాటాను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా తీసుకొని కట్ చేసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిర్చిని తీసుకొని స్లైస్గా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఆయిల్ వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్స్, ధనియాల పొడి 1 టీ స్పూన్, పసుపు 1 టీ స్పూన్, కారం 1.5 టేబుల్ స్పూన్స్, ఆవాలు జీలకర్ర కలిపి 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 3/4 టేబుల్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, అలాగే వేయించిన జీలకర్ర పొడి ½ టీ స్పూన్. అదేవిధంగా పచ్చి కొబ్బరి ముక్కలండి, ఇవి ఒక కప్పు తీసుకున్నాను. వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా వాటర్ని పోసి కొబ్బరి పాలను మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొబ్బరి పాలు వచ్చాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే ముందుగా ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లారనివ్వాలి. ఈ ఆవాలు జీలకర్రను కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని దోరగా వేయించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి నేను ½ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా సాల్ట్ని కొద్దిగా ముందుగా యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఒక 2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. 2 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇందులో ఇప్పుడు 3/4 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూస్తే చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి వేగిపోయింది. ఇందులోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోనే 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని 4 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
4 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, సొరకాయ ముక్కలు కొద్దిగా ఉడికి ఉంటాయి. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని వేసేసుకుందాము. నేను ఒక్క టమాటా మాత్రమే యూస్ చేస్తున్నానండి, మీరు కూడా తక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ sorakaya curry పులుపుగా తయారవుతుంది. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఈ కర్రీకి సరిపడా కారం అదేవిధంగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కారం అయితే నేను 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మీరు కొద్దిగా తక్కువ తినేవారైతే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. అదేవిధంగా సాల్ట్ని కూడా చూసి వేసుకోండి. ఈ కారం అదేవిధంగా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల ఈ సొరకాయ ముక్కలకు ఉప్పు కారం బాగా పడతాయి. 3 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఆయిల్ కూడా బాగా పైకి తేలింది కదా. ఈ విధంగా మరొక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులో ఇప్పుడు వేయించిన జీలకర్ర పొడి అదేవిధంగా ధనియాల పొడిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి పాలు, వాటిని నేను డైరెక్ట్గా వేసేస్తున్నానండి. మీరు ఈ విధంగా ఇష్టం లేకపోతే వడకట్టుకొని ఓన్లీ కొబ్బరి పాలను మాత్రమే వేసుకోవచ్చు. నేనేంటంటే ఈ పచ్చి కొబ్బరి ఏ విధంగా గ్రైండ్ చేశానో మొత్తం అలాగే వేసేసానండి. బాగా కర్రీ గ్రేవీ టైప్లో వస్తుందని ఈ విధంగా వేసాను. మీకు ఇష్టం లేకపోతే వడకట్టి వేసుకోండి. ఈ విధంగా కొబ్బరి పాలను కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని 7 నుంచి 8 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల కొబ్బరి పాలు కూడా బాగా ఉడుకుతాయండి. 8 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, కర్రీ కొద్దిగా దగ్గర పడింది కదా. ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మరొక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల కర్రీ ఇంకొద్దిగా దగ్గర పడి కొత్తిమీర ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది. 4-5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, కర్రీ బాగా దగ్గర పడింది, ఆయిల్ కూడా పైకి తేలిందండి. sorakaya curry మనకి రెడీ అయిపోయినట్లే. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ సొరకాయ కొబ్బరిపాల కర్రీ రైస్లోనే కాకుండా చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. అసలు sorakaya curry అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని చాలా బాగా లైక్ చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.